నేను కూడా తలెత్తుకొని తిరిగాను. ఇప్పుడు ఈ డైరెక్ట్ ఎలక్షన్, ఈ ఒక్క ఎలక్షన్ పోటీ చేస్తా. నెక్స్ట్ టైం కానుకుంటే పిల్లల ఇంకెవరైనా పార్టీ ఎవరిని ఆలోచిస్తుందో వాళ్ళని పెడతాము. నేను పార్టీ రాజధానిలో కూర్చొని పార్టీ రాజకీయాలు చూస్తా, ఇండైరెక్ట్ పాలిటిక్స్లో పోతాం, మీకు అండగా ఉంటా, నేను వదిలిపెడతాను నేను చెప్పడంలా. పార్టీ ఇప్పుడు నిన్న కూడా పార్టీ ఏమన్నది, రాజగోపాల్కి ఇస్తాము, నీ కొడుక్కి ఇస్తాము, కోడలికి ఇస్తాము అంటే ఏం నీకు, నిన్ను వీడు ఉంటావు కదా మా పక్కన. ఇప్పుడు బాబు గారు నేను ఓడిపోయినా మంత్రిని చేశాడు. ఆ ఉద్దేశంతో వాళ్ళు చెప్తే మన కార్యకర్తలు మన నాయకులు ఈ ఒక్కసారన్నా మాకు కోడల మీద కొడుకు మీద అందరికి మీద అభిమానం ఉంది, కానీ ఈ ఒక్కసారి అన్నకి ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఈ ఒక్కసారి అని మేము అడుగుతాము అని చెప్పి నన్ను ఒప్పించారు. నేను కూడా మన మెసేజ్ ఇచ్చారు మన వాళ్ళందరూ పార్టీకి, బాబు గారికి, నన్ను బాబు గారు పిలిస్తే కూడా చెప్పేసి వచ్చా. ఈ ఒక్కసారి సానుభూతి ఉంది, అది చేసిన దుర్మార్గులతో 5 సంవత్సరాలు అరుపెరగకుండా పోరాడాం కాబట్టి ప్రజల సానుభూతి ఉంది, ఈసారి డెఫినెట్గా మంచి మెజారిటీతో గెలుస్తాము సార్ అని చెప్పి చెప్పాను. ఆయన యాక్సెప్ట్ చేశారు. సో మీరందరూ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా, నేనేం చెప్తున్నానంటే ఎక్కడికన్నా పోయినప్పుడు అమ్మ అక్క బాగా సంపాదించినాడు, 5,000 ఇస్తే 7,000 అడగండి, 7 ఇస్తే 10 అడగండి. వేల కోట్లు సంపాదించిన వాడి మీద పోటీ చేస్తున్నాం. ఎవరు పోటీ చేస్తున్నారు? జీవితకాలం ప్రజల కోసం, జిల్లా కోసం, రాష్ట్రం కోసం, పార్టీ కోసం పాటుపడి ఆస్తులు పోగొట్టుకొని ఒకే పార్టీ ఒకే నియోజకవర్గంలో కోసం ఆల్మోస్ట్ నా జీవితం అయిపోయింది. ఇంకొక 10 ఏళ్ళు, ఇంకో 15 ఏళ్ళు, 10 ఏళ్ళు అంతే కదా, అంతా జనం కోసం పెట్టా. అందుకని ఒక్కటి మొత్తం ఎవరైనా వస్తే కొత్త అంటే 4 సార్లు ఓడిపోయాడు చంద్రమోహన్ రెడ్డిని ఆడ పెట్టుకుంటాము, రాజగోపాల్ రెడ్డికో కోడలు శృతమ్మకో ఇస్తామన్నారు. వాళ్ళిద్దరూ మాకు వద్దని చెప్పారు. ఫైనల్గా మీ బలం, ఆయనకి కూడా నాకు నా మీద ఉండే అభిమానం, ఇక్కడ కాకపోతే అక్కడ ఉంటాడు నా పక్కన అనేది ఆయనకి. సరే ఈరోజు టికెట్ ఇచ్చారు. పాపం మనోడు తోడేరు మన పక్కనే కదా, ఆయన మనకి రాకూడదు, చంద్రమోహన్ రెడ్డికి రాకూడదు రాకూడదు అని కొబ్బరికాయలు కొడతా ఉన్నాయంట రోజు నిద్రలేసి. అయితే పాపం వీలు కాదు.
ఇప్పుడు ఈ నడుమ ఒకటి స్టార్ట్ చేశా అంటే, ఇప్పుడు ఆ కరోనా హౌస్ ఉంది కదా పక్కన కొత్త బిల్డింగ్, సింగపూర్ హౌస్, ఒక్కొక్క మండలం వాడిని ఏ ఊర్లో అలుగుండారో వాళ్ళని పిలిచి, ఇప్పుడు దాకా నేను చేసిన అన్నిటికీ తప్పులకి క్షమాపణ చెప్తున్నాను, ఇంకా చేయను, మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటాను, నా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాను, నెక్స్ట్ టైం ఈ ఒక్కసారి, ఇప్పుడు 2 సార్లు ముద్దు పెట్టుకున్నాడు, మళ్ళీ మూడోసారి పెట్టుకుంటా అంట అని చెప్తున్నా అంట. ఆ పోయొచ్చిన వాళ్ళే మన వాళ్ళతో కొంతమంది చెప్పారు.